అబ్బబ్బబ్బా, పొగిడింది చాలా ఆపురా, నీ దిష్టి తగిలేటట్టుంది. అరే మా వంటవాడు బాబు, పాపం మోగవాడు, నువ్వు చాలా మంచివాడు అని పొగుడుతున్నాడు.
అలాగా?
రాసుకోండి. పపగదారిరిగా పెద్దగా. అవును మూర్తి మురళేడి
సార్. ఇంట్లో లేడు సార్. సడన్గా ఏదో ఊరు వెళ్ళాట. ఎక్కడికి వెళ్ళింది కూడా ఇన్ఫర్మేషన్ లేదు సార్.
అలాగా?
అవును సార్.
ఈ పాటలో సోలో వైలెన్ చాలా ఇంపార్టెంటే, అతనుంటే బాగుండేది. మరి ఎవరిని తీసుకొచ్చావు?
అమ్మయ్యా, పీడ విరగడైంది.
కుమార్ని పిలిపించానండి.
కొన్నాళ్ళైనా ప్రశాంతంగా ఉండొచ్చు.
ఓకే సరే రాసుకోండి.
ఏమే, నాకు తెలియక అడుగుతాను, నీ గురించి నువ్వేమనుకుంటున్నావు?
సెకండ్ పార్ట్ గగ సమాని నీ సా
మురళికి ఏం తక్కువ? నీ వెనకాల పడుతున్నాడని లొక్కు అయిపోయాడా? అదే మాలో ఎవరినైనా ఒక్క చూపు చూస్తే చాలు, ఏమాత్రం ఆలోచించకుండా అతని ఒళ్ళో ఉంటావు.
గగ సమాని
నాన్న లేకుండా నాన్న తరపు చుట్టాలు, అమ్మ లేకుండా అమ్మ తరపు బంధువులు, బావ, చిన్నాన్న, మనవడు, మరిది. ఓహో, నేను కలల కన్న బంధాలు, కోరుకున్న అనుబంధాలు నిజంగా నమ్మలేకపోతున్నాను మహా.
మురళి, నాన్న మాటలకి నువ్వు నిజంగా బాధపడలేదా?
నిజం చెప్పమంటావా, అబద్ధం చెప్పమంటావా?
నిజమే చెప్పు.
పెద్దగా బాధపడలేదు కానీ మీ నాన్నగారి ఆ బేస్ వాయిస్, ఫేస్లో సీరియస్నెస్ చూసి కొంచెం కంగారు పడిన మాట మాత్రం నిజమే.
ఇక్కడేం చేస్తున్నారమ్మా?
కొత్తగా పెళ్ళని మొగుడు పెళ్ళాలు మాట్లాడుకుంటుంటే పర్మిషన్ లేకుండా మధ్యలో దూరింది చాలక ఏంటమ్మా ఇక్కడేం చేస్తున్నారు అంటావేంటే? వచ్చిన పనేంటో చెప్పు.
చెప్తాను చెప్తాను. ఏం లేదు బాబు, మా ఇళ్లలో కొత్తగా పెళ్ళైన వాళ్ళు మా కులదైవాన్ని దర్శించి ఆ గుళ్ళో పూజ చేసిన తర్వాతే మిగతా కార్యక్రమాలు పెట్టుకోవడం మానవాయితీ.
అలా కానివ్వండి, మాకేంటి అభ్యంతరం?
మిమ్మల్ని చూస్తుంటే చాలా నెమ్మదస్తులాగే ఉన్నారు.
ఎవరన్నారు? మహా, నువ్వేమన్నా చెప్పావా? తామగారు, మీరు అపార్థం చేసుకుంటున్నారు. మనం చాలా స్పీడ్.
స్పీడా?
మామూలు స్పీడ్ కాదు, యమా స్పీడ్.
యమ స్పీడా? ఈ వీళ్ళేదో కొంపలు ముంచేటట్టున్నారు. వసే, నువ్వైనా చెప్పవే.
అది కాదు బాబు, రేపు పూజ చాలా నిష్టగా చేయాలి.
అలాగే చేద్దాం.
కానీ అంతవరకు
అంతవరకు
అంతవరకు మీ ఇద్దరు పవిత్రంగా ఉండాలి.
అయ్యో,
పవిత్రంగా.
పవిత్రంగానా?
పవిత్రంగా
అంటే మేమిద్దరం పవిత్రంగా లేవనా మీ ఉద్దేశం?
అసలు ముసలి, నీకు నసక్కువైపోయింది. చెప్పేది డైరెక్ట్ గా చెప్పొచ్చుగా, ఈ డొంక తిరుగుడు ఎందుకు? అసలు ప్రమీల, నువ్వు చెప్పే.
ఏం లేదు బావగారు, వెరీ సింపుల్.
ఏంటి?
ఈ రోజు రాత్రికి మీరు కలుసుకోకూడదు, సపరేట్ గా పడుకోవాలి. అంతేనే, ఇంకేమన్నా ఉందా?
బాగా ముదిరిపోయారు. అంతే బాబు, అంతే. మేము వస్తాం. పద పదరా, చెప్తా నీ పని.
అయ్యా, అమ్మాయిగా నుదుట అమ్మవారి కుంకుమ పెట్టండి.
బొట్టు పెట్టడానికి దిక్కులు చూస్తావేం బాబు?
నాకు అలాంటి వాటి మీద నమ్మకం లేదండి.
ఇది మన వంశాచారం అల్లుడు గారు, పెట్టండి.
I'm sorry అండి.
విన్నారా? మీకు ఆనందమేగా? అందుకే నేను రానన్నాను. వంశ పారంపర్యంగా వస్తున్న ఆచారం అందరూ దగ్గరుండి జరిపించాలని బలవంతంగా తీసుకొచ్చారు. ఈ పెళ్లి వల్ల పోయిన పరువు చాలదని ఇంకా నన్ను అవమానిస్తాను తీసుకొచ్చారా?
బాబు, ఈ కుంకుమ దీర్ఘ సుమంగలిగా ఉండటానికి అమ్మవారి దీవెనని మా నమ్మకం. దయచేసి పెట్టు బాబు.
అల్లుడు గారు, అన్నీ సర్దుబాటు అయిపోయాయి. మీరు మహాసుఖంగా కాపురం ప్రారంభించబోయే శుభ సమయంలో మళ్ళీ గొడవలు ఎందుకు? మా కోసం కాకపోయినా కనీసం మహా కోసమైనా.
వయసులో మీకంటే పెద్దదాన్నైనా చేతులైతే దండం పెడుతున్నాను.
అయ్యో, అదేంటండి?
లేకపోతే ఆయన తట్టుకోలేరు బాబు.
మహా, ప్రతి శ్రీరామనవమి నాడు పూజారి సీతమ్మ వారి మెడలో తాళి కడతాడు. అంత మాత్రాన అతను రాముడైపోడు. భర్తగా బొట్టు పెట్టాను, మీ వాళ్ళు తృప్తి పడ్డారు. పూజారిగా బొట్టు పెట్టాను, నువ్వు సరిపెట్టుకో. సింపుల్.
బామ్మ, బావగారికి ముందు మంచం హిస్టరీ చెప్పు.
ఓహో, మీ వంశానికే కాదు మీ మంచానికి కూడా చరిత్ర ఉందన్నమాట.
మామూలు చరిత్ర కాదు బాబు, 250 సంవత్సరాల చరిత్ర ఉంది ఈ మంచానికి. 300 మందికి సంతాన ప్రాప్తి కలిగించిన మంచం బాబు ఇది.
అబ్బా బామ్మ,
అబ్బా నువ్వు ఉండవే, అబ్బాయికి వివరంగా చెప్పొద్దు బాబు. ఈ మంచం మీద ఒక్క రోజు చాలు, వెంటనే అమ్మా నాన్నలైపోతారు.
చెప్పేదేదో తిన్నంగా చెప్పేయడమే ముసలి. కొకులు వెస్ట్ కొకులు కాదు, హైదరాబాద్ సికింద్రాబాద్ లా కావాలి.
మిమ్మల్ని నేను కూడా వస్తాను బాబు. Sweet dreams.
Sorry Murali, నీకు చాలా ట్రబుల్ ఇస్తున్నాను.
అరే హాయిగా పళ్ళు పాలు స్వీట్లు పెట్టి తినమంటే నాకు ట్రబుల్ ఏంటి? I'm very happy.
బావగారు, మంచం కొంచెం జాగ్రత్తగా వాడండి. రేపు మా జనరేషన్ కూడా ఉపయోగపడాలి కదా.
ఏయ్, ఆగండి అక్కడ, మిమ్మల్ని చంపేస్తాను.
Little tables. Anyway, మీ వాళ్ళ పుణ్యం అంటే ఇన్నాళ్ళకి నా ప్రాబ్లం సాల్వ్ అయింది.
ఏంటది?
ఏముంది, లిటిల్ చైనా లాగా మీ ఇంట్లో జనాభా కాస్త ఎక్కువ. ఇక్కడికి వచ్చిన తర్వాత నా శాలినికి లెటర్ రాసుకోవడానికి కుదరలేదు. ఇప్పుడు ప్రశాంతంగా ఏ డిస్టర్బెన్స్ లేకుండా హాయిగా లెటర్ రాసుకుంటాను.
అవును మురళి, మన సంగతి శాలినికి తెలుసా?
అమ్మో, ఇంకేమన్నా ఉందా? అసలే స్టార్టింగ్ ట్రబుల్లో ఉన్న మా లవ్ ఈ విషయం తెలిస్తే టోటల్గా బ్రేక్ డౌన్ అవుతుంది. అవును, నువ్వెవరికైనా చెప్పావా?
మధు పేరెంట్స్కి అన్ని వివరాలతో లెటర్ రాశాను.
No problem. ఆ మహా, you better go to sleep. నువ్వు అక్కడ పడుకో, నీ ఉత్తరం రాసుకుని హాయిగా ఇక్కడే సెటిల్ అయిపోతాను.
ఓకే.
అవును మహా, లైట్లుంటే నీకేమైనా డిస్టర్బెన్సా?
లేదే.
Thank God, ఎందుకంటే లైట్లు ఆపితే నాకు భయం. హిహిహి, పడుకో.
బాసు, ఈ పోజులో మీరు ముగ్గురు హీరోయిన్ల మధ్య వెలిగిపోతున్న సినిమా హీరోలా ఉన్నారు బాసు.
వాళ్ళు నటిస్తారు, నేను జీవిస్తాను రా, తేడా అంతే. అది సర్లే గాని ఊళ్ళో కొత్త స్టాక్ ఏమైనా వచ్చిందా?
మాలో ఏమన్నా ఆర్ట్ తగ్గిందా లేక మా మీద మీకేమైనా హార్ట్ తగ్గిందా?
ఎగస్ట్రాలొద్దు, నా మీద ఫీలింగ్ చూపెట్టేసి సెంటిమెంటల్ గా నాతో సెటిల్ అయిపోదామని మీకేమైనా ఐడియాలుంటే డ్రాప్ అయిపోండి. నాకు మీ మీద మోజు పుట్టినప్పుడల్లా మీ డబ్బులు మీకు ముడతాయి అంతే. కట్టుకున్న దాన్ని కలిసే 2 సంవత్సరాలైంది, ఎందుకు కక్కరా?
ఏముంది వెరైటీ, తిన్న కంచంలోనే మళ్ళీ తినటం, చూసిన సినిమానే రెండోసారి చూడటం అయ్యగారికి అలవాట్లేదు. ఆయన చేతి వేళ్ళు చూశారా? అయినా మీకు వేళ్లతో పనే ఉందిలే. ఏకచక్రం ఉంది, ఏకచక్రే మహాభోగి అన్నారు, అందుకే చక్రం తిప్పుతున్నాడు మహానుభావుడు. మీది మీకు ముట్టిందిగా, వెళ్ళండి.
నీ కమిషన్ కూడా నీకు ముట్టిందిగా.
నువ్వు నోరు మూయవే లపాకి.
నువ్వు ఇంకా ఆపరా తుప్పు పట్టిన తుపాకి. పదండే పదం, ఏదో సచ్చినోడు ఏదో సచ్చినోడు.
రే ఎఫ్ఎస్ఓ, ఇంతకీ నేను అడిగిన కొత్త కేసుల గురించి చెప్పకుండా అక్కడ అలా కబుర్లేంట్రా?
కొత్త కేసుల మాట అలా ఉంచి ఒక్కసారి అటు చూడండి.
ఆ కొత్త శాల్తీ ఎవడ్రా?
ఇంకెవరవుతాం బ్రదరు.
Hello brother.
Sorry అండి, ఆ సినిమా నేను చాలాసార్లు చూసేశాను. మన టాకీస్లో ఇంకేమైనా సినిమా వస్తే చెప్పండి, తప్పకుండా చూస్తాను.
రే, టూరింగ్ టాకీసులకి డప్పు కొడుతూ తిరిగే సాటింపు నాయల్లా కనిపించినట్టున్నావు నువ్వు, నీ గెటప్పు. ఎళ్ళి మనం వెంట పక్క.
ఎక్స్క్యూజ్ మీ, ఆయన హలో బ్రదర్ అన్నది సినిమా టైటిల్ కాదండి, మిమ్మల్ని పలకరించారు.
నన్నా?
ఆయన మీకు బ్రదర్ వరుస అవుతారు. అంటే మీ భార్య గారి తండ్రి గారి పెద్ద కూతురు, అంటే స్వయానా మీ వదిన గారికి ఓన్ హస్బెండ్ గారు, సాక్షాత్తు మీకు తోడలుడు.
ఓ శ్రీహరి అంటే?
ఈయనేనండి ఈ ఊళ్ళో పెద్ద పాపులర్ ఫిగర్. అంటే అదేనండి పాపులర్ ఫిగర్.
సారీ అండి, ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు కదా, గుర్తుపట్టలేదు. Nice meeting you.
Brother, city నుంచి వచ్చావు, చేయి కలిపో, చాలా thanks. అవును, మనది లవ్ మ్యారేజ్ అంటగా, మన మామ ఒప్పుకున్నాడేంటి?
కట్టుకున్నాక ఒప్పుకోక ఏం చేస్తాడండి?
ఇది కరెక్ట్. అయినా ముంగిలా ఉండే మా మహాలక్ష్మి మంచి అందగాడిని కొట్టేసింది.
అవును, మన పేరేంటి బెదరో?
మురళి.
మురళి అంటే ఫ్లూటు, పేరులోనే ఉంది రసికత.
బెదరో, సిటీలో పెరిగినోడివి, పైగా యంగ్ బ్లడ్. నీ బాధ నేను అర్థం చేసుకోగలను. ఆ ఇంట్లో ఉన్న ఇద్దరు మగాళ్ళు గడ్డిమేటు కాడ టైగర్ల టైపు. వాళ్ళు తినరు, మనల్ని తిన్నీరు. ఏంటి అర్థం కాలేదా? ఏం లేదు బ్రదరు, నీకెప్పుడు మందు కొట్టాలని నా దగ్గరకు వచ్చాయి. మంచి బందోబస్తు అయిన పార్టీలు ఉన్నాయి.
మనకు టైం అయినట్టుంది, ఇంక బయలుదేరటం మంచిదనుకుంటా.
అంతేనంటావా? వస్తాం బ్రదరు, వస్తాం బ్రదరు.
అంకుల్, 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 పిలిస్తే పలకవే, వినపడలేదా?
వినపడింది.
మరి పలకవే.
నువ్వు నన్ను ఏమని పిలిచావు?
అంకుల్ అని.
నేను నీకేమవుతాను?
అంకులేగా.
అలా కాదే, మీ నాన్నకు నేనేమవుతాను?
తమ్ముడు.
అప్పుడు నువ్వు నన్ను ఏమని పిలవాలి?
ఏమని పిలవాలి?
చిన్నాన్నని.
కరెక్ట్ రా, నువ్వు పిలు.
చిన్నాన్న.
మళ్ళీ పిలు.
చిన్నాన్న.
ఎక్కడికి వెళ్ళాడు వీడు? పొద్దునుంచి కనపడలేదు. ఒరే మనవడా!
బామ్మగారు ఇక్కడున్నాను.
అయ్యో, మిమ్మల్ని కాదు బాబు, వాణ్ణి.
ఏ, నేను మీకు మనవణ్ణి కానా?
అది నిజమే అనుకో బాబు, కానీ మిమ్మల్ని.
నోరార పిలిచిన పలకని వాడిన మనసున మమతలున్న మనిషిని కానా.
అన్నయ్య, అన్నయ్య.
మహా.
రామ్మా, అక్కడే ఆగిపోయావే.
మీ నాన్నగారు నీకోసం ఈ చీర కొని తెచ్చారు, తీసుకో.
ఏమండి, ఈ చీర ఎలా ఉంది?
చాలా బాగుంది. ఈ కలర్ నీ బాడీకి చాలా బాగా సూట్ అవుతుంది.
Thank you.
1 minute.
రండి అల్లుడు గారు, రండి కూర్చోండి.
అంత మర్యాద అక్కర్లేదు, మీరు కూర్చోండి. మిమ్మల్ని ఒకటి అడగచ్చా?
ఒకటేంటి అల్లుడు గారు, ఎన్నైనా అడగండి.
ఏం లేదు, మీ ఆవిడికి చీరలు నగలు ఎవరు కొంటుంటారు?
అదేం ప్రశ్న అల్లుడు గారు?
అడిగిన దానికి సమాధానం చెప్పండి.
జనరల్గా ఇద్దరు వెళ్ళి కొంటాం, అప్పుడప్పుడు వాళ్ళే కొనుక్కుంటారు.
ఎవరు కొన్నా మీ డబ్బుతోనేగా కొనేది.
న్యాచురల్లీ.
మరి నా భార్యగా పెద్ద మనిషి చీర ఎందుకు కొన్నట్టు?
అదేంటి అల్లుడు గారు, కన్న తండ్రి కూతురికి చీర కొనడంలో తప్పే ఉంది.
అదిగో మీరు అదే మాట. మహా మొన్నటి వరకు మీ ఇంటి ఆడపిల్ల ఉండొచ్చు, ఆయన కూతురు అయి ఉండొచ్చు, కానీ ఇప్పుడు తను నా భార్య. నా భార్యకి ఏది ఇష్టమో ఏది అయిష్టమో, ఏ పట్టు పెడితే నొప్పుతుందో, ఏ చీర కడితే బాగుంటుందో డిసైడ్ చేయాల్సింది నేను. తన అవసరాలు తీర్చడం భర్తగా నా బాధ్యత, అవునా కదా?
అది నిజమే అనుకోండి.
మరి అలాంటప్పుడు ఆయన చీర కొనడంలో అర్థం? ఆయన దృష్టిలో నేను కనీసం పెళ్ళానికి చీర కూడా కొనలేని దత్తమనేగా.
బజార్లో కొనే గొడ్డు విలువ తెలుసుకున్నంత మాత్రం సరిపోదండి. ఇంట్లో ఉన్న మనుషులకు విలువ ఎలా ఇవ్వాలో తెలుసుకోవడం కూడా ముఖ్యం. ఆ విషయం ఈ పెద్ద మనిషికి అర్థమయ్యేలా చెప్పండి. మళ్ళీ ఇలాంటి ఇంట్లో జరగటానికి వీల్లేదు. This is the last warning. Mangamma, ఇలా రా, ఈ చీర తీసుకో.
ఏంటి బాబు గారు? నాకెందుకు బాబు ఇంత ఖరీదైన చీర?
మీ పెద్దయ్య గారే తెచ్చారు, తీసుకో. ఏం పర్లేదు, తీసుకో.
మంగి, ఆ చీర దీని మీద వేయి.
మహా, నేను తప్పు చేశానా?
లేదు మురళి, ఇందులో నీ తప్పేం లేదు. నా స్వార్థం కోసం నిన్నిక్కడికి నేను బలవంతంగా తీసుకొచ్చాను. నాన్నగారు నిన్ను అవమానించారు, నువ్వు ప్రతీకారం తీర్చుకున్నావు, అంతే.
You're right మహా. నువ్వు బాధపడుతున్నట్టుగానే ఇంట్లో వాళ్ళందరూ బాధపడుతూ ఉంటారు. ఆకలితో ఉన్నవాడికి ఒకేసారి పంచభక్ష ప్రమాణాలు దొరికినట్టు అనాథనైన నేను ఇంతమంది బంధువుల్ని, వాళ్ళ ఆప్యాయతల్ని చూసేసరికి నేను నీ భర్తగా నటించడానికి వచ్చానన్న సంగతి మర్చిపోయి వాళ్ళకి దగ్గరైపోయాను. పాపం వాళ్ళకి నిజం తెలియక నన్ను అంతగానే ప్రేమించారు. నేను చేస్తున్న తప్పేంటో ఎప్పటికీ నాకు అర్థమైంది. అందుకే ఒక నిర్ణయానికి వచ్చాను. నేను వెళ్ళిపోయిన రోజున ఆ మంచి మనసులు నా గురించి బాధపడకూడదు. నేను ఈ రోజు ఇలా ప్రవర్తించానంటే అది మీ నాన్నగారి మీద గౌరవం లేక కాదు. చేతులెత్తి నమస్కరించాల్సిన ఆయన్ని అవమానించినట్టు నటిస్తే అందరూ నన్ను అసహించుకుంటారని అలా చేశాను. నే వెళ్ళిపోయిన రోజున ఈ ఇంటికి పట్టిన శని వదిలిపోయిందని అందరూ ఫీల్ అవ్వాలి. ఒక మంచి మనిషి నీ బతుకులోంచి వెళ్ళిపోయాడని కాకుండా నువ్వు నరకం నుంచి బయటపడ్డావని అందరూ ఆనందపడాలి. అదే నాకు కావాలి. అందుకే అలా చేశాను. ఈ విషయం నీకు చెప్పకుండా చేసినందుకు నన్ను క్షమించు.
ఏంటి అడావిడి? ఏమంటున్నావు? ఏదో సచ్చినోడా, పెళ్ళై పిల్లలుందాన్ని పెళ్లి చేసుకుంటానంటావా? నిన్ను నీ జిమ్మడిపోను సచ్చినోడా.
సభాష్ మనవడా, నీలాంటి అల్లుడు దొరికినందుకు మేము చాలా గర్వపడుతున్నామయ్యా. అవునయ్యా, అమ్మాయి ఇంటికి గుల్ల చేయడానికి వచ్చేవాడే అల్లుడు అనుకునే ఈ రోజుల్లో అత్తింటి సొమ్ము అజీర్తి చేస్తుందనుకునే నీలాంటి మొగుడు దానికి దొరకడం నిజంగా దాని అదృష్టం కాదయ్యా. ఏదో కోపంలో పెద్దోడు చీర తగలబెట్టాడే కానీ నేను వివరంగా చెప్పిన తర్వాత వాడు అర్థం చేసుకున్నాడు.
ఓహో, మీరు అలా వివరించారా బామ్మగారు?
మరి వాడితో మాట్లాడే ధైర్యం ఈ ఇంట్లో నాకంటే ఇంకెవరికుంది?
నా బంగారు బామ్మ.
నీకంటేనా మనవడా?
అమ్మగారు, మీకు ఉత్తరం వచ్చిందమ్మా.
హలో, రండి.
Coming.
Welcome brothers, come on.
Hello, excuse me, flash back మర్చిపోయి అడ్వాన్స్ అయిపోతున్నారేంటి? ఇది వరకోసారి పెద్దాపురం పాపతో మీరు మంచి రెస్పెక్ట్లో ఉన్నప్పుడు మీ మాంగారు సడన్ ఎంట్రీ ఇచ్చి తోలు చెప్పుతోటి మీ తోలు తీసి బయటికి తోలేశారు, మర్చిపోయారా? పెద్ద ఆయన లోపలే ఉన్నట్టున్నాడు.
అంతేనంటావా?
నేను అనాలంటే అంతే.
ఏంటి బ్రదర్స్ అనుమానిస్తున్నారు? మనం ఉన్నాం కదా, ధైర్యంగా రండి.
ఇన్నవా? మన తమ్ముడు గారు ఉండగా మనకు భయం ఏంట్రా? పదా.
యా, కొత్త బ్రాండ్ ఓపెన్ చేస్తున్నాను, బకార్డి వైట్ రమ్ము. సినిమా తారల గ్లామర్ రహస్యం, కలర్ తక్కువ ఎఫెక్ట్ ఎక్కువ. తీసుకోండి,
ఇవే
అల్లుడు గారు, ఏమిటిదంతా?
ఇవే తీసుకోండి.
బకాడి రమ్ చిన్నమామ గారు, వైట్ రమ్ ఓ బెగేస్తారా?
అది కాదండి, ఇంటి ముందు ఈ భాగవతం ఏంటి? అన్నయ్య గారు చూస్తే.
చూస్తే చూస్తే ఏమవుతుందంట? అయినా ఇంటల్లుళ్ళు ఇంటి ముందు కూర్చుని తాక్క రోడ్డు మీద కూర్చుని తాగుతారా? పోనీ చెప్పండి, అలాగే తాగుతాం. ఏమన్నయ్యా?
నువ్వు ఎలా అంటే అలా తమ్ముడు.
ఎరా, అసలు మనిషివా పశువా?
అదే.
ఎలాగో నీ మీద ఆశ వదులుకున్నావు, బంగారు లాంటి ఈయన కూడా ఇందులో పాడు చేస్తావు. నీకెంత ధైర్యం ఉంటే మళ్ళీ ఇంట్లో అడుగు పెడతావు?
Stop it! Stop it immediately! You are insulting me.
నన్ను డైరెక్ట్గా తిట్టలాగా నా ప్రాణానికి ప్రాణమైన అన్నయ్యని తిట్టి నన్ను అవమానపరుస్తారా? ఇంకొక క్షణం కూడా నేను ఇంట్లో ఉండను. Good bye for ever. మళ్ళీ జన్మంటూ ఉన్నా సరే మనం కలవంతే.
అల్లుడు గారు తొందరపడకండి, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడే కూర్చొని తీసుకోండి.
ఇది కరెక్ట్.
కానీ ఏ గొడవ చేయకండి.
ఏ ఏ ఏ ఎందుకు గొడవ చేయకూడదు? నేను గొడవ చేస్తాను.
అలాగే అలాగే అలాగే, మీ ఇష్టం వచ్చినప్పుడు తీసుకోండి, కూర్చోండి.
ఇది కరెక్ట్.
శబాష్ తమ్ముడు గారు, అదరగొట్టేశారు.
పాపం ఈ సీసస్ చచ్చిపోయింది. ఇక్కడతోటి మందు కార్యక్రమం సమాప్తం. నెక్స్ట్ కార్యక్రమానికి ప్రొసీడ్ అయిపోదాం, పదండి.
ఎక్కడికే?
ఏ అదేమమాయక ప్రశ్న, ఎక్కడికండి? బృందావనానికి.
ఎందుకు
ఎందుకా? ఇక్కడ అక్కడ చల్లార్చుకోవద్దా? అక్కడ పాపం పక్కలు వెయిట్ చేసి తింటారు.
చేసే థర్డ్ క్లాస్ దానికి?
అది హైటెక్ బస్సు ఈ లేజీ రోడ్డులో నడవదని చెప్పానా? విన్నావా? మరి అదే తమ్ముడు గారు, ఇక్కడ అమ్మాయిలు మీకు నచ్చరని నాకు తెలుసు. మన చేతిలో కారుంది, పక్క టౌన్కి వెళ్ళామనుకో అక్కడ మనీషా లెవెల్లో కోకొల్లలు.
నీకంత శ్రమ ఎందుకు కానీ బ్రదరు, ఒకసారి లే పక్కన మాట్లాడుకుందాం.
ఏం షిఫ్ట్ వెళ్ళండి.
స్టడీ.
అవును బ్రదరు, నీ పెళ్ళే ఎంతకాలం అయింది?
6 ఏళ్ళు,
Yes, 6 years
నువ్వురా ఇల్లు వదిలిపెట్టి ఎంతకాలం అయింది?
2 సంవత్సరాలు,
మీ ఆవిడతో పర్సనల్గా ఉండి ఎంతకాలం
అది 2 ఏళ్లే.
అంటే 2 ఏళ్లుగా మీ ఆవిడ సింగిల్ బెడ్ అన్నమాట.
న్యాచురల్లీ.
అదనమాట విషయం. పెళ్ళై ఇద్దరు పిల్లల కన్నా ఒళ్ళేంటారు ఇంకా ఆడిపోతుంది అనుకున్నాను. బ్రదరు, మనం ఒక అండర్స్టాండింగ్ వస్తే ఎలా ఉంటుందంటావు?
ఏంటది?
ఏముంది, నీకు ఎలాగో ఇంట్లోకి ఎంట్రన్స్ లేదు, నేనేమో ఇంట్లోనే ఉంటున్నాను. నువ్వు బయట ఎలగబెట్టుకునే కార్యక్రమాలేమో ఫుల్గా ఎలగబెట్టుకో. ఇంట్లో మీ ఆడికి నువ్వు లేని లోటు ఏదో తీర్చడానికి నా ట్రయల్స్లో నేను ఉంటా.
అయిపోయి ఎంత మాట అనేసారండి మీ ధర్మపత్ని గారిని.
నా పెళ్ళాం గురించి నా ముందే మాట్లాడటానికి ఎంత ధైర్యం నీకు?
ఆ పరిస్థితి నువ్వే కల్పించావురా. చూడు, మగాడు ఎంత రహస్యంగా తిరిగినా ఊళ్ళో చీమకు కూడా తెలుస్తుందా? అదే ఆడది గడప దాటాలని నిర్ణయించుకుంటే ఆఖరిగా గడపకు కూడా తెలీదురా. ఆవిడ ఉత్తమరాలు కాబట్టి నువ్వు ఎన్ని తిరుగులు తిరిగినా ఇన్నాళ్ళు ఓపిక పట్టింది. ఏదో ఒక రోజున ఆవిడ మనసు మార్చుకుంటే, అలాంటి నిర్ణయమే తీసుకుంటే నీ తల తీసుకుని మొల్లో పెట్టుకోవడం తప్ప నువ్వేం చేయలేవురా. నీలో ఇంకా చీము నెత్తురుంటే ఈ బజార్ వేషాలు మానేసి ఆ కాళ్ళ మీద పడి క్షమాపణ అడగరా.
నా మందు తాగి నాకే నీతులు చెబుతావురా? నీ అంతు తేలుస్తా.
ఇంకొక క్షణం ఇక్కడే ఉంటే ఆ పనేదో నేను చేయాల్సి వస్తుంది.
అయ్ బాబాయ్ బాబాయ్.
గురువా, టెస్టులకు దూరంగా ఉండమన్నారు. ఆడు అన్నంత పని చేసేలా ఉన్నాడు. గోడ దూకి పారిపోదాం. నో చాయిస్.
అంతేనంటవా? మరి అవమానం.
గోడ దూకిన తర్వాత ఆలోచించుకోవచ్చు, ముందు జంపు.
ఏమన్నా సాయం కావాలా?
నో thanks, మాకు ఇది అలవాటేనండి. దూకండి దూకండి దూకండి, మీరు దూకండి, నేను దూకుతా.